నమస్తే. శ్రీవారి లడ్డూపై అసత్య ప్రచారాలు మానుకోండి, ఇప్పటికైనా మారండి. నిజం నిర్ధారణ అయింది. సుప్రీంకోర్టు సాక్షిగా చురకలు వేసింది కూటమి సర్కారుపై. ఇంకెంతకాలం అబద్ధాలు ఆడుతారు? ఇంకెంతకాలం దగా చేస్తారు? ఇంకెంతకాలం మోసం చేస్తారు? రాష్ట్రంలో లక్షల కోట్ల అప్పులు చేసి రాష్ట్రాన్ని నమ్మిస్తున్న కూటమి సర్కారుపై తుమ్మెత్తి పోశారు మాజీ డిప్యూటీ సీఎం బూడి ముత్యాల నాయుడు. ఆ వివరాలు ఏంటో చూద్దాం.
అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గం శ్రీవారి లడ్డూపై అసత్య ప్రచారాలు నమ్మకండి. సుప్రీం తీర్పుతో నిజం నిరూపితమైంది. వైసీపీ నేతల వెల్లడి. తిరుమల లడ్డు వివాదంపై కూటమి ప్రభుత్వానికి చుక్కెదురు. చంద్రబాబు సర్కార్ చేసినవన్నీ అసత్య ఆరోపణలేనని మండిపడ్డారు మాజీ డిప్యూటీ సీఎం బూడి ముత్యాలనాయుడు. మాడుగులలో కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి సాక్షిగా చంద్రబాబు నాయుడు ఆడిన నాటకం ఈ రోజు బట్టబయలైంది. కేవలం రాజకీయ లబ్ధి కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై బురద చల్లటం కోసం అపవిత్రమైన లడ్డూ ప్రసాదాన్ని కూడా వదలకుండా అపవిత్రం చేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. జంతువుల కొవ్వు కలిసిందని అడ్డగోలుగా మాట్లాడారు. కోట్లాది మంది భక్తులు మనోభావాలు దెబ్బతింటే మీకు సంతోషమా? ఈ రోజు అత్యున్నత న్యాయస్థానం మొట్టికాయలు వేసినా మీకు బుద్ధి రావటం లేదు. సిబిఐ విచారణలో అసలు నిజం తేలిపోయింది. లడ్డూలో ఎలాంటి అపవిత్రత పదార్థాలు లేవని రుజువైంది. ఇప్పటికైనా అసత్య ప్రచారాలు ఆపండి. ప్రజల దృష్టి మళ్లించడానికి దేవుడికి దేవుడిని వాడుకోవటం మానుకోండి. రాష్ట్రం అప్పులు ఆంధ్రాగా మారిపోయింది. పాలనపై దృష్టి పెట్టండి. చేసిన తప్పుకు భక్తులందరికీ బహిరంగ క్షమాపణ చెప్పాలని మాడుగుల నియోజకవర్గం మాజీ డిప్యూటీ సీఎం బూడి ముత్యాల నాయుడు వైసీపీ కార్యకర్తలు డిమాండ్ చేస్తున్నారు.
ఈ తిరుపతికి సప్లై చేసినటువంటి నెయ్యిలో జంతువుల తాలూకా కొవ్వు కలిసిందా లేదా, ఏం జరిగింది అనేటువంటి దాని మీద రెండు సంస్థల చేత నిర్ధారణ చేసేదానికి అప్పగించడం జరిగింది. రెండు సంస్థలు కూడా ఈ తిరుపతికి సంబంధించినటువంటి నెయ్యిలో జంతువులు కొవ్వు కలవలేదని చెప్పి స్పష్టమైనటువంటి రిపోర్టు ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే మేము కోరిన మీదట సిబిఐ సిబిఐ నుంచి కూడా ఇందులో కొంతమంది అధికారులు పెట్టి వాళ్ళ తాలూకా నేతృత్వంలో దీని దర్యాప్తు జరగాలని చెప్పి ఎప్పుడైతే మేము డిమాండ్ చేసిన దాని మీద కోర్టు కూడా దీని మీద ఆర్డర్ వేసిందో తక్షణమే ఈ కూటమి పెద్దల తాలూకా నోటికి తాళాలు పడడం జరిగింది. మరి ఈరోజు పూర్తి స్థాయిలో నివేదికలు వచ్చిన తర్వాత జంతువు కొవ్వు ఇందులో కలవలేదని చెప్పి తెలియవచ్చిన తర్వాత మరి రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళే కాకుండా దేశంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎంతో పవిత్రంగా భావిస్తున్నటువంటి ఈ లడ్డూ ప్రసాదం మీద చేసినటువంటి తప్పులకి నైతిక బాధ్యత వహించి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా రాజీనామా చేయాలి. రాజీనామా చేయడమే కాదు, ఆ రోజు ఏదో తప్పు జరిగిపోయిందని చెప్పి ఈ రాష్ట్ర ప్రజల తాలూకా తిరుమల తిరుపతి దేవస్థానంలో దర్శనం చేసుకున్నటువంటి భక్తు భక్తులు కోట్లాది మంది భక్తులు మనోభావాలు దెబ్బతినే విధంగా ప్రసాదం మీద అనేకమైనటువంటి అసత్య ప్రచారాలు చేసి ప్రసాదం మీదే ఒక తప్పుడు ఆరోపణలు చేసినటువంటి వీళ్ళకి వెంకన్న స్వామి తగిన బుద్ధి చెప్పాలని చెప్పి, అలానే ఆ రోజు.